ఇవాళ మనము అరటికాయ సింపుల్ పోపు కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. అరటికాయలు చక్కగా కొంచెం వాటర్ వేసి అందులో లైట్గా ఉప్పేసి అరటికాయ ముక్కలు ఇలాగ చెక్కు తీసేసుకుని ఇలా కట్ చేసుకోవాలండి. ఒక చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లి రేకలు, ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకుని ఇలా దంచుకుని ఉంచుకోవాలి స్పైస్కి. సో మనం తవా పెట్టుకుని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. నేను ఒక 3 రా బనానా వేసుకున్నాను. సో నేను ఎక్కువ వేసాను కనుక ఒక 3 స్పూన్స్ ఆయిల్ అండి. అందులో ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు అండి, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకుని బాగా వేయించుకోవాలి. చూసారు కదండి, పోపు వేగింది. ఇప్పుడు ఇందులో కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకుందాము. అందులో ఇప్పుడు దంచుకున్నాం కదండి మనము అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయ అది కూడా వేసేసుకున్నాము. వేసుకుని ఒక రేపు వేయించాలండి. ఇది యాక్చువల్లీ ఆప్షనల్ అండి. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు అల్లం వెల్లుల్లి మనము తీసేయచ్చు, వెల్లుల్లి తీసేయచ్చు, అల్లం పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు మనము. సింపుల్ అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో మనకి పచ్చివాసన పోయి వేగింది కదండి. ఇప్పుడు ఇందులో మనము వాష్ చేసుకుని కట్ చేసుకుని ఉంచుకుని రా బనానా వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి కొంచెం. సారీ. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసుకున్నామండి మనం. చూసారు కదండి, ఉప్పు పసుపు రెండు యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుందాము.
ఇది మనం లిడ్ పెట్టుకుని సిమ్లోనే పెట్టుకుని ఒక 10 to 15 minutes మగ్గనిద్దామండి. చూసారు కదండి, కింద నుంచి ఒకసారి కలిపేసుకుందాము మనము. ఆల్రెడీ 10 మినిట్స్ అయిపోయిందండి. చూసారు కదా, ఒక సైడ్ అంతా వేగిపోయింది, ఇంకో సైడ్ మెత్తగా చక్కగా ఉంది. ఇంకో సైడ్ కూడా కలుపుకుని ఇప్పుడు హైలో పెట్టుకుని మనము ఉంచుకుంటే ఒక 2 మినిట్స్ ఫ్రై అయిపోతే సరిపోద్దండి, తీసేసుకోవచ్చు. ఇంకా చూసారు కదండి, యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. మనకి కొంచెం పులుపు ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళు పులుపు నిమ్మరసం పిండుకోవచ్చు అండి ఇప్పుడు ఇందులో. లేదు మాకు ఇలాగే కావాలి అంటే ఇలాగే తినేయచ్చు, అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. చూసారు కదా, నేను ఇవాళ ఇలాగ కమ్మగానే ఉంచుతున్నానండి. చూసారు కదా, వేగిపోయింది. Yummy yummy raw banana curry ready అండి. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దు, సారీ షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you. Wow, ఇంకా చెప్పనవసరం లేదండి, అంత బాగుంటుంది. పిల్లలు కూడా లైక్ చేస్తారు, తప్పకుండా ట్రై చేయండి.